గూడూరు పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో MLA సునీల్ కుమార్ ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. నూతనంగా ఏర్పాటు చేసిన నియోజకవర్గం విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యాలయాన్ని ప్రారంభించారు. పలు గ్రామాల నుండి ప్రజలు వచ్చి MLAకి తమ సమస్యలు తెలియజేశారు. కొన్ని సమస్యలను అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. MLA సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రజలు అర్జీలు త్వరితగతిన పరిష్కారం అయ్యేందుకు రాష్ట్ర ప్రభుత్వ నియోజకవర్గం విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యాలయాన్ని తిరుపతి జిల్లాలో మొదట గూడూరులోనే ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రజలు ఇచ్చిన అర్జీలను సంబంధిత అధికారులు త్వరితగతిన పరిష్కారం అయ్యేలా చూడాలని, రెవెన్యూ శాఖలో ఎక్కువ సమస్యలు వస్తున్నాయని, ప్రజలు ఇచ్చిన అర్జీలను ఆన్లైన్ ద్వారా సీఎం డాష్ బోర్డుకు పంపించడం జరుగుతుందని వెల్లడించారు. ప్రభుత్వ భూములను కొంతమంది ఆక్రమణలకు గురిచేస్తున్నారని, అధికారులు ఇటువంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ప్రసాద్, ఎంపీడీఓ మధుసూదన్ రావు, కమిషనర్ వెంకటేశ్వర్లు, నాయకులు కిరణ్ కుమార్, భాస్కర్ రెడ్డి, వెంకటేశ్వరరాజు, బిల్లు చెంచురామయ్య, రహీం, టీడీపీ అనుబంధ సంఘ సభ్యులు, పలు శాఖల అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
అన్నా ఓకే ఓకేనా అన్నా, కొద్దిగా అందరు ఇటు నిలబడుకోండి ఫోటో.
చాలులే.
నాన్న ఒకసారి చూడు, రాజుగారు చూడిట.
రాజన్న ఓకే సార్, ఒక సెకండ్ సార్. ఓకే. అందరూ వెనక్కి రావాలా? అయిపోయిన రండి, రండి. ఆయన బాబు వెనక్కి బయటకు వచ్చేయండి అందరూ.
ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి డాక్టర్ పాశం సునీల్ నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి శుక్రవారం కూడా
ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాన్స్టిట్యుయెన్సీ విజన్
మళ్ళీ మళ్ళీ ఇబ్బంది.
నష్టాలని నష్టాలని అన్నింటి కూడా గ్రీవెన్స్ డేలో వాళ్ళ అర్జీని ఇస్తూ ఆ అర్జీని సంబంధిత శాఖ ప్రతి అధికారి కూడా పంపిస్తూ టైం బౌండ్ ప్రోగ్రాం ఉంటుంది. ఈ గ్రీవెన్స్ డేలో మనం ఇచ్చిన అర్జీని ఏ అర్జీని ఎన్ని రోజుల్లో పరిష్కరించాలి, ఏ విధంగా పరిష్కరించాలా అనే విధానాన్ని ప్రభుత్వం కూడా మీకు అందరికి కూడా గైడ్ లైన్స్ పంపించిందనే విషయాన్ని తెలియజేస్తూ, ఈ గ్రీవెన్స్ లో శాసనసభ్యుల గారి ద్వారా వచ్చిన అర్జీలన్నిటి కూడా సంబంధిత శాఖల అధికారులకు పంపడం జరుగుతుంది. ఇది ఆన్లైన్ చేయడం కూడా జరుగుతుంది. ఆన్లైన్ లో చూసినప్పటికి కూడా ఏ రోజు ఏ గ్రీవెన్స్ అర్జీ వచ్చింది, దాని మీద మీరు ఏమి చర్యలు తీసుకున్నారు, ఏ విధంగా పనిచేస్తున్నారనే విషయాన్ని క్షుణ్ణంగా తెలియజేయడం జరుగుతుంది. గ్రీవెన్స్ డే ప్రజల పార్టీ వరం. ఇది ప్రతి పౌరుడు తన యొక్క కష్టాలని, నష్టాలని, ఇబ్బందుల్ని అన్ని తెలియజేసుకునే దానికి ఇది ఒక మంచి అవకాశం. ప్రతి అధికారి కూడా మీరు పోయి ఇవ్వచ్చు, అర్జీ మీద ఎటువంటి సమాధానం చెప్పకుండా పోవచ్చు. ఈ గ్రీవెన్స్ లో ఇచ్చిన అర్జీకి ఒక నెంబర్ అంటూ ఉంటుంది. ఆ నెంబర్ ప్రకారం ఆన్లైన్ లో వెళ్ళడం జరుగుతుంది. ఆన్లైన్ లో కూడా సంబంధిత అధికారికి వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇది అధికారులకు యొక్క పూర్తి బాధ్యత కూడా ఉంటుంది. ప్రజలకు భరోసా ఇస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మన స్థానిక శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారని అందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. ఈ విధంగా ప్రభుత్వం మీకోసం ఉంది, మీరు ఆ ప్రభుత్వానికి చేయూత ఇయ్యాలా, ముందుకు నడిపించాలా అని ఆశిస్తూ ఇంతటితో.
అనే ఉద్దేశంతో, ప్లస్ ప్రజలకు కూడా చేరువగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మన శాసనసభ్యులు గారు మా ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా వారానికి రెండు మూడు రోజులు ఈ క్యాంప్ ఆఫీసులో మన శాసనసభ్యులు గారు ఉంటారు. ఇక్కడ ఎవరైనా సమస్యలు ఉంటే వచ్చి అర్జీలు ఇస్తే వాటిని అప్పటికప్పటికే పరిష్కారం చేసేదానికి ఒక ఐదు మందిని స్టాఫ్ను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా అర్జీదారులందరూ కూడా అర్జీలు ఇచ్చి పనులు చేయించుకొనేసేసి మన శాసనసభ్యుల గారికి మంచి పేరు తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నేను సెలవు.
ఇక్కడ ఈ యొక్క నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ సంబంధించినటువంటి దానికి కారకుడు ఇక్కడ వినయ్ అబ్బాయి ఒకసారి పరిచయం అవ్వాలి అందరికీ. అబ్బాయి వినయ్, వినయ్ వాళ్ళ సిబ్బంది వీళ్ళందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. దీన్ని సహకరించినటువంటి మా లోకల్ ఎండిఓ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా రాజన్న కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క యాక్షన్ ప్లాన్ కార్య కార్యాలయము ఎందుకు ఓపెన్ చేశాం, ఈ యూనిట్ అనేది ఒకసారి మీకు కూడా ప్రశ్నకు చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. దీంట్లో భాగంగా ఏ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి దాతలు కానివ్వండి, లేకపోతే పారిశ్రామికవేత్తలు కానివ్వండి, స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి ఏం అవసరమో అవన్నీ కూడా ఇచ్చేదానికి పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి దాని ద్వారా వాళ్ళకి ఏం అవసరమో ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పెట్టారు. దాంతోపాటు ప్రజా విజ్ఞప్తుల దినం అధికారులందరినీ పిలిచారు. ఇప్పటికే చాలా పెట్టా పార్టీ ఆఫీస్లో, కానీ సమస్యలు అనేటివి మేము ఇచ్చిన దాంట్లో ఒక పది పర్సెంట్ తప్ప నైంటీ పర్సెంట్ సమస్యలు ఏం కూడా పరిష్కారం కాల. వాస్తవాలు మాట్లాడుకున్న అధికారులు కూడా తెలియజేస్తున్నా. దయచేసి ఇక్కడికి వచ్చే అర్జీ మీద ఏ సంబంధిత అధికారులకి మేము అర్జీ పంపిస్తాం, దయచేసి అది అవుతాదా అవదా అనేది మీరు మళ్ళీ గ్రీవెన్స్ లోపల మీరు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రజలు మన కోసం ఇక్కడికి వస్తున్నారు. ప్రజలు అనేక మార్లు అర్జీలు ఇచ్చినారు. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ చాలా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి. ఎక్కడ కూడా సమస్య పరిష్కారం కావట్లేదు ఎంఆర్ఓ గారు. ఇక్కడే కాదు, మీదే కాదు, అన్ని మండలాల్లో అదే పరిస్థితి ఉంది. అది తప్పించండి. యాక్టివ్గా ఎంఆర్ఓలు కింది సిబ్బందికి మీరు సూచనలు ఇవ్వాలా. ఎందుకంటే మీ మాటల కింద సిబ్బంది వినే పరిస్థితి లేరు. అట్లుంటే కష్టం. నాయకుడు అనేవాడు మీ నాయకత్వం జరుగుతున్నప్పుడు, మీ నాయకత్వంలో మీరు ఎంఆర్ఓ ఉన్నప్పుడు మీ కింద ఆర్ఐలు, సర్వేయర్లు, అదే విఆర్ఓలు మీ మాట వినకుండా పోతే మీరేం ప్రజలకి ఏం సమాధానం చెప్పలేరు, న్యాయం చేసే పరిస్థితి మీదైతే కాదు. కాబట్టి దయచేసి మీరైతే మాత్రం ఈ ప్రజా విజ్ఞప్తుల దినంలో వచ్చేటువంటి అర్జీలపైన ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు చేయకపోతే మాత్రం ఖచ్చితంగా నేనే గవర్నమెంట్కి ఫిర్యాదు చేస్తాను కలెక్టర్ గారికి. ఎందుకంటే ఇది పీ ఫోర్ అనేది చాలా ముఖ్యం. అలాగే అర్జీదారులు ఇక్కడికి మన దగ్గరికి వస్తారు. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒకటి అది అవుతుంది అవదా అది చెప్పండి. ఊరికే మీరు ఊరికి పది సార్లు ఇరవై సార్లు ఒక అర్జీ పది పదిహేను సార్లు ఉంటాయి మీ దగ్గర. నా గ్రీవెన్స్లో వచ్చిన అర్జీలు కూడా ఎన్ని ఉంటాయి ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఖచ్చితంగా ఏ అర్జీ వచ్చినా మా వినయ్ సీఎం డాష్ బోర్డులో అన్నీ కూడా ఎక్కించేస్తారు. ఇక్కడ మీరు మా దగ్గర నుంచి ఏదో ఒకటి చెప్పినా అక్కడి నుంచి మళ్ళీ మీరు సమాధానం చెప్పాలా, అది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క అర్జీ సీఎం డాష్ బోర్డు వెళ్తుంది. ఖచ్చితంగా నేను దాన్ని ఫాలోఅప్ చేసుకోలేకపోయినా మా వినయ్, మా ఐదు మంది సిబ్బంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీతో ఫాలోఅప్ చేసుకుంటారు. కాబట్టి దానిపైన ఏదో ఒకటి ఖచ్చితంగా ఆన్సర్ అయితే రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, చేతి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఇక్కడంతా పేదవాళ్ళు ఉన్నాం. పేదవాడు మన నమ్మకంతో మనకి ఈరోజు అర్జీలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇక్కడ అర్జీలు ఊరికే నామకే వస్తుగా తీసుకొని ఊరికే మీ పాటికి మీరు వెళ్ళిపోతే కుదిరే పని కాదు. ఖచ్చితంగా అది అయితే అవద్దని చెప్పండి, అవ్వకపోతే అవ్వదు సార్, ఇది రూల్ ప్రకారం లేదు సార్ అని చెప్పండి. లేకపోతే వాళ్ళ స్థలం వాళ్ళది కాకపోతే వేరే స్థలం కోసం వచ్చేస్తారని చెప్పండి నాకు. మీరు చెప్పకుండా అది కాదు సార్ మీతో పర్సనల్గా మా నాతో పర్సనల్గా ఏం మాట్లాడలేదు, మీరు చట్టం ఎట్టుందో మీ రికార్డులో ఏ విధంగా ఉందో ఆ విధంగా చేయమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే గతంలో మొత్తం రెవెన్యూ వ్యవస్థలో చాలా ఫైల్స్ తారుమారైనాయి, అది కూడా ఒకసారి తీసుకొని చూడండి. గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ కూడా ఎవరంటే వాళ్ళు తీయేసుకొని సాగుబడి చేస్తున్నారు, వాళ్ళ పేరు మీద కూడా మళ్ళించుకున్నారు. ఒకసారి అబ్జెక్షన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు దాన్ని పరిష్కరించాలి. అట్లాగే మీతో పాటు ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా తయారైంది. ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కొంతమంది బ్రోకర్లు చేరి రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్యుమెంట్ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అదేం అర్థం కావట్లే, చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఇట్లుంటే మీకు ప్రమాదం. ఎస్సీలు భూములు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, మీరు ఎందుకు చేస్తున్నారు అర్థం కాని పరిస్థితి. ఎస్సీలు అసైన్మెంట్ పట్టాలని మీరు చెప్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఎక్కడ రిజిస్టర్ ఆఫీస్లో. ఇది కూడా ఖచ్చితంగా మీరు వీటి వల్ల మీకే ప్రమాదం, మీ ఉద్యోగాలు ఉనికే ప్రమాదం. నేను చెప్తున్నా మీకు, ఇట్లాంటి పనులు చేస్తే ఒప్పుకునే సమస్య లేదు. ఎవరు చెప్పినా, మా వాళ్ళు చెప్పినా చేసే పరిస్థితి చేయకూడదు. ఎవరు చెప్పినా ఇది గత ప్రభుత్వం కాదు, ఇది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి పరిస్థితులు ఒప్పుకునే సమస్య లేదు. రూల్స్కి అగెనిస్ట్గా పోతే, మీరు రూల్స్ అగెనిస్ట్గా మేము పోతాం, అలవాటు అయిపోయినాం, పాత గవర్నమెంట్ అయితే పోతా ఉన్నాండి, మీరు కూడా ఇబ్బంది ఏం లేదు, దాంట్లో మొహమాటం లేదు. కాబట్టి ఎక్కడైనా సరే తెలియజేస్తున్న నాయకులు కూడా మీరు తెచ్చేటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా న్యాయబద్ధమైన సమస్యలు ఉంటే తీసుకురండి. అట్లా కాకుండా మీరు కూడా అతడు చేస్తే ఇంకా మనకి వాళ్ళకి తేడా ఉండదు. అట్లాగే పేదవాళ్ళ ప్లాట్లను ఆక్యుపై చేయడం, ఒక్కొక్కరు పదివేల ప్లాట్లు రాసుకోవడం, అది కూడా మంచి పద్ధతి కాదు. అది కూడా వెరిఫికేషన్ చేయాల్సిన బాధ్యత రెవెన్యూ సిబ్బంది మీద ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే రెవెన్యూ అంటేనే ఇక్కడ ప్లాట్లు, పొలాలు, మిగతా అయితే మొత్తం వందల ఎకరాల పొలాలు ఆక్యుపై చేస్తున్నారు గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ కూడా. నేను మొదట ఎమ్మెల్యే అయినప్పుడు నేను ప్రతి ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చా, అయ్యా గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయో బయట పెట్టండి అంటే దిక్కుముక్కులే చేసేవాళ్ళే పరిస్థితి లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రెవెన్యూ సదస్సులు పెట్టాం. పెడితే తద్వారా మీకు ఎన్ని అర్జీలు వచ్చాయి, మీరు ఎన్ని పరిష్కరించారు అది కూడా ఎంతవరకు తెలియదు. ఎన్ని అర్జీలు మీకు వచ్చాయి రెవెన్యూ సదస్సులో తిరిగా మేము కూడా వచ్చాం, గ్రామ సభలో నేను కూడా వచ్చా, మీకు ఎన్ని వచ్చాయి ఎన్ని పరిష్కరించారో కూడా తెలియని పరిస్థితి. అది కూడా బయట తీయండి. ఎన్నో సపరేట్గా ఎంఆర్ఓ వాళ్ళతో రివ్యూ మీటింగ్ పెడతాం. ఎందువల్లంటే సీఎం గారు మాకు షెడ్యూల్ ఇచ్చాడు. ఒకరోజు ఒకటో తేదీ ఈ యొక్క పెన్షన్ల పంపిణీ, అలాగే ఐదు రోజుల తర్వాత మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ తనిఖీ, మళ్ళీ ఐదు రోజుల తర్వాత ఎంఆర్ఓ ఆఫీసు తనిఖీ, మళ్ళీ ఐదు రోజుల తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. అట్లాగే ప్రతి ఐదు రోజులకు ఒకసారి కార్యక్రమాన్ని షెడ్యూల్ మీతో పాటు మీరు పనిచేస్తున్నారు, మమ్మల్ని కూడా పనిచేయమని చెప్పి మా ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి దాని ప్రకారంగా మేము కూడా ఆ ఎంఆర్ఓ కార్యాలయానికి వస్తాం. వచ్చినప్పుడు కానీ ఇబ్బంది తెచ్చుకుని డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టే చెప్తాను నేను, నాకేం మొహమాటాలు మూలాజులు లేవు.
మీతో ఏం ములాజులు మొహమాటాలు లేవు. నేను మళ్ళీ చెబుతున్నా మీ అందరికీ, పేదోడు ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రెస్ మీట్ వచ్చి ఏ అధికారి దీన్ని చేస్తున్నాడో అధికారి పేరు ఖచ్చితంగా బయటపెట్టే కార్యక్రమం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ ఈ దీని ద్వారా ఖచ్చితంగా మా వినయ్ కూడా చెప్తున్నాను, సిబ్బంది చెప్తున్నాను, ఎక్కడైతే అవినీతి జరుగుతుందో ఖచ్చితంగా సీఎం ఆఫీస్కి ఇంటిమేషన్ ఇవ్వమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్. మనం పెట్టేటువంటి పేద పెట్టే అర్జీ సీఎం డాష్ బోర్డు నేరుగా వెళ్తుంది. కాబట్టి ఏ మొహమాటాలు ములాజాలు లేకుండా చేయమని చెప్పి కూడా మా వినయ్కి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దీంట్లో మాత్రం ఎటువంటి ములాజాలు లేవు. అట్లాగే వివిధ శాఖ అధికారులు వచ్చారు, అలాగే తెలుగు గంగా వాళ్ళు వచ్చారు. నీళ్లు ఎప్పుడు విడుదల చేస్తారో మాకు తెలియదు, మీరు ఎక్కడ పని చేస్తున్నారో మాకు తెలియదు, ఎంతమంది గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారో మాకు తెలియదు, ఎంతమంది లీవులు పెట్టుకొని బెంగళూరులో ఉన్నారో మాకు తెలియదు. దీనిపైన కూడా నేనైతే ఒప్పుకోను. నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు దాకా మీతో మీటింగ్ పెట్టలా, ఇప్పుడే చెప్తున్నాను. దయచేసి మీరు అందుబాటులో ఉండండి రైతులకి. ఇప్పుడు చాలా మందికి నీళ్లు లేని పరిస్థితి, నీళ్ళు అయితే ఉన్నాయి కానీ అన్ని నియోజకవర్గాలు నీళ్లు వదిలేరు. కానీ గూడూరు నియోజకవర్గంలో ఎక్కడ నీళ్లు వదిలిన దాఖలాల్లో మీతో మా మీరు వచ్చి నాకు సంప్రదించిన దాఖలాలు లేవు. మీరు ఎమ్మెల్యేలో నేను ఎమ్మెల్యేలో నాకు అర్థం కాని పరిస్థితి. తెలుగు గంగోళ్ళు చెప్తున్నా, ఎటువంటి ఇబ్బంది పడతారు, కుదరదు, రైతులు మొత్తం నీళ్ళు తీసుకుని కూర్చుంటాం మీ దగ్గర అనుకుంటున్నారేమో. కాబట్టి నీళ్లు లేని దగ్గర ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ నీళ్ళు లేవు, ఎక్కడ వదలగలుగుతామని చెప్పి కూడా మీరు నాకు వన్ వీక్ లోపల మొత్తం ఒక ప్రొఫార్మా తయారు చేసి ఎక్కడెక్కడ నీళ్ళు అవసరం, ఎక్కడ నుండి పంపించాలని కూడా తీసుకురామని చెప్పి కూడా మిమ్మల్ని తెలియజేస్తున్నా మీకు. ఎందువల్లంటే మీరు ఉద్యోగాలు చేస్తున్నారు కరెక్ట్ నేను కాదండంలే, ఎక్కడ చేస్తున్నారు ఎమ్మెల్యే కనిపించరు, నీళ్ళు ఎక్కడ ఉన్నాయో మీకు తెలియదు. ఇప్పుడు కొత్తగా చూస్తున్నాం మొహాలు, ఒకటి రెండు మొహాలు మాకు తెలియదు, అది పద్ధతి కాదు. దయచేసి ఇక్కడ రైతులే చాలామంది ఎక్కువ మంది రైతులు, రైతులు ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం. ఇప్పుడు నాట్లు వేస్తున్న రైతులు వాళ్ళకి నీళ్లు సఫిషియెంట్గా అందించాల్సిన బాధ్యత మా మీద ఉంది, మీ మీద ఉంది. కాబట్టి దయచేసి కోఆర్డినేషన్ చేసుకుంటేనే కార్యక్రమం పూర్తవుతుంది తప్ప మీరు అట్లా తప్పించుకొని తిరిగితే మాత్రం కార్యక్రమం పూర్తి కాదని చెప్పి నేను తెలియజేస్తాను. ఇంకా ఏంటంటే సీరియస్గా ఉంటుంది, దాంట్లో ఏమీ డౌటే లేదు. అట్లాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తెలియజేస్తున్నాను. హౌసింగ్ ఇప్పుడు ప్రతి దగ్గర కూడా వాళ్ళు మీ దగ్గర మీ ఏఈలు అందరూ కూడా సర్వేలు చేస్తున్నారు సార్, అవన్నీ చూసుకోండి. గతంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో వాళ్ళు రూపాయ ఎంత వేసింది, రూపాయి రూపాయి వేసిన తర్వాత వాళ్ళకి బిల్లు ఆపేశారు. మీరు వాళ్ళు ఐడెంటిఫై చేయండి. ఇప్పుడు మీరు వాళ్ళు ఇల్లు కట్టేసుకున్నారు, సగం కట్టేసుకున్నారు. వాళ్ళకి ఏమంటే మేము కట్టలేము ఉద్యోగాలు పోతాయంటే ప్రతి ఉద్యోగాలు పోతాయి మీ అందరికీ. మీరు పోయినసారి జరిగిన హౌసింగ్ కుంభకోణం గురించి పెడితే ఉద్యోగాలు అందరికీ పోతాయి. ఆలోచించి ఎందుకు పెట్టలేదు అర్థం చేసుకోండి.
మీరు రూపాయి పడిన వాళ్ళందరూ కూడా ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత మీది. వాళ్ళందరూ గతంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో వాళ్ళందరూ కూడా డబ్బులు కట్టారు, బేస్ మట్టాలు వేసుకున్నారు. వేసుకున్న తర్వాత గవర్నమెంట్ మారింది, అన్నీ ఆపేశారు గత గవర్నమెంట్. మీరు వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళందరూ కూడా ఇల్లుండి, పేదవాడిని ఇబ్బంది పెట్టద్దు, పేదవాడిని ఇబ్బంది పెట్టకుండా ఇల్లు అన్ని ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి కూడా హౌసింగ్ వాళ్ళు తెలియజేస్తున్నా. అలాగే ఎంఆర్ఓలు కూడా ఒకటి తెలియజేస్తున్నాను సార్. గతంలో జగనన్న కాలనీలని ఒక ఆరు అంకణాలు ఏమో ఇచ్చారు మీరు. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఆరు అంకణాలు రద్దు చేసి కట్నం వాళ్ళకి రద్దు చేసి పన్నెండు అంకణాలు ఇవ్వమని చెప్పింది. అది ఇవ్వాలా? అది ఇట్లా మీరు మీరు ఇట్లా హౌసింగ్ వాళ్ళు ఇట్లా మీ ఇద్దరు కూర్చొని మాట్లాడినా ఇప్పుడు కూడా కోఆర్డినేషన్ మీటింగ్ జరగాలి. ఎంతవరకు పదిహేను నెలలు అయిపోయింది. ఇప్పుడు వచ్చింది హౌసింగ్ వచ్చింది కదా. ఇప్పుడు వచ్చినప్పుడు నాకు ఆరు అంకణాలు ఇచ్చినారు గతంలో. ఇప్పుడు నేను నాకు ఆరు అంకణాలు అవసరం లేదు, నాకు నేను ఇల్లు కట్టుకోలేదు, నేనేం చేయలే, నాకు క్యాన్సిల్ చేసి పన్నెండు అంకాలు ఇవ్వండి, మీదేం పోయింది? మీ ఆస్తి ఇట్లేదు కదా. గవర్నమెంట్ చెప్పింది, గవర్నమెంట్ చెప్పింది ఏంట్రా మీరు? ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంట్రో, హౌసింగ్ మినిస్టర్ చెప్పింది ఏంట్రో, ఎవరు చెప్తుంటారు మీరు చెప్పండి? ఖచ్చితంగా అవి క్యాన్సిల్ చేసి చిట్టమూరు ఎంఆర్ఓ గారు మీకు కూడా చెప్తున్నా, అట్లాగే వాకాడు ఎంఆర్ఓ గారికి కూడా చెప్పండి, చేసి చిలుకూరు ఎంఆర్ఓ గారు చెప్పా, ఎంఆర్ఓ గారికి వస్తారంట, నేను కూడా చెప్పండి. క్యాన్సిల్ చేసి వాళ్ళందరికీ లబ్ధిదారులు ఎవరైనా పర్లే, పేదవాడు పార్టీకి అవసరం లబ్ధిదారుడు, పేదవాడికి ఇల్లు కావాలంటే ఇచ్చేసేయండి. లబ్ధిదారుడు ఆ పార్టీ ఈ పార్టీ మాకు అవసరం లేదు. ఎవడు పేదవాడు ఉంటాడో వాడికి పన్నెండు అంకణాలు ఇవ్వాల్సిందే, ఇవ్వకుండా పోయే సమస్య ఉండకూడదు. కాబట్టి దాంట్లో మాత్రం గట్టిగా తీసుకోండి డిఈ గారు, లేకపోతే ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పి కూడా మీకు తెలియదు. ఎందుకంటే ఇవన్నీ మీలో ఉన్న లోపాలు, ఈ వ్యవస్థలో ఉన్న లోపాలు, ఈ వ్యవస్థలో ఉన్న లోపాలని చెప్పడం నా ధర్మం. నేను అందరు ఎమ్మెల్యేలాగా నేను చేలు కట్టుకొని ఉండే పరిస్థితి నాకు వల్ల కాదు. మేము మాకు అంత అవసరం లేదు. మిమ్మల్ని అందరినీ కూడా ఏరి కోరి వేయించుకున్నా ఇక్కడ మీరందరూ కోఆపరేట్ చేస్తారని నాకు, అంతేకాని వేరే విధంగా ఎవరు నియమించుకోవాలా. కాబట్టి దయచేసి పేదవాడిని ఇబ్బంది లేకుండా చూసుకోండి. నాకు అంతే, నాకు మిగతా ఏం సంబంధం లే. పేదవాడు వచ్చినప్పుడు సమాధానం చెప్పండి, రైతులు వచ్చినప్పుడు నీళ్లు సఫిషియెంట్గా మా తెలుగు గంగోళ్ళు ఇవ్వండి. అలాగే ఎండిఓ ఆఫీస్కి వచ్చినప్పుడు వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి, అర్థం కాదు చెప్పకుండా వాళ్ళని తిప్పిస్తే ఇబ్బందికరమైన పరిణామాలు. ఎందుకంటే నేను కూడా అందుబాటులో ఉంటాను మీకు. ఎందుకంటే నాకు ఒక పార్టీ ఆఫీస్ ఉంది అక్కడ, మళ్ళీ కూడా ఇక్కడ కార్యాలయం ఒకటి చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఇది ఒక కార్యాలయం, మాకు సపరేట్ సిబ్బంది కూడా నాకు ఇచ్చారు. కాబట్టి ఇక్కడే కూర్చొని ఉంటా. పేదవాడు వస్తే మాత్రం ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయొద్దని చెప్పి కూడా ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మిగతా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చిన అర్జీల్ని మీకు వినయ్ పంపిస్తాడు, వాటికి వన్ వీక్ లోపల సమాధానం మాకైతే ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు ఖచ్చితంగా చెప్తున్నా. దాంట్లో మొహమాటం లేదని తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈ యొక్క మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. చంద్రబాబు నాయుడు గారు మంచి సంకల్పంతో ఈరోజు ఈ యొక్క నియోజకవర్గ వినయ్, మా ఎంఆర్ఓ గారు, మా సబ్ కలెక్టర్ గారి సహాయ సహకారాలతో ఇక్కడ ఈ కార్యాలయాన్ని పూర్తి చేశారు. నిజంగా సంతోషం, జిల్లాలోనే ఫస్ట్ మనమే కాబట్టి ఈ పనుల్లో కూడా పేద ప్రజలకి అందుబాటులో ఉన్న దాంట్లో కూడా మనమే ఉండాలని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ మీడియా మిత్రులు కూడా తెలియజేస్తున్నాయా. మీ దృష్టికి ఏమైనా ఇష్యూ ఉంటే మాకు చెప్పండి. ఆ సమస్య పరిష్కారం కాకపోతే మీ ఇష్టం ఏమైనా రాసుకోండి. రిక్వెస్ట్ ఇంకేమైనా మీరు చెప్పండి, నేను సంబంధించిన అధికారులు చెప్తాను. వాళ్ళు చేయకపోతే మీ ఇష్టం. అటు కాకుండా మీరు వేరే విధంగా రాస్తే అధికారులు సఫర్ అయిపోయేటువంటి కార్యక్రమం. కాబట్టి ముందు వాళ్ళు సఫర్ చేయొద్దు, ఏమంటే మాకు చెప్పండి, మేము చెప్తాం వాళ్ళకి. వాళ్ళు విన్నప్పుడు ఇంక మీ ఇష్టం, నేను ఆపేది అనుకోండి, నాకేమి లేదు. కాబట్టి దానిపైన పడే బాధలు పడతారు. కాబట్టి దయచేసి మీడియా సహకరించండి. ఏదో పనిచేద్దామని వచ్చాం కాబట్టి అంతా చేయలేకపోయినా ఎంతో కొంత పనిచేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి మీకు కూడా నా విషయం తెలుసు కాబట్టి మీ అందరూ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. పేదవాళ్ళకి న్యాయం జరగాలంటే మా అందరి ఉద్దేశం. కాబట్టి ఆ విషయంలో మీ అందరూ కోఆపరేట్ చేస్తే మనం పేదవాళ్ళకి న్యాయం చేసే ప్రక్రియ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు కమిషనర్ గారు మనం మహిళలకి కుట్టు మిషన్లు ఇస్తామని చెప్పి ఎవరో వస్తే డిఆర్డబ్ల్యూ కళాశాలలో ఒక ట్రైనింగ్ పెట్టాం, కూర్చోండి పెట్టాం. ఎండిఓ గారు మీకు ఐడియా ఉంటుంది. ఇంతవరకు వాళ్ళకి కుట్టు మిషన్లు ఇలా వాళ్ళకి సమాధానం లేదు. ఈ పోతే దిగిపోయారు, ఈ పోతే గవర్నమెంట్ పాలసీ ఇస్తారు, అది వేరే కథ. వాళ్ళకి సమాధానం చెప్పే పరిస్థితి మీరు ఎవరు లేరు. వాళ్ళు ఉదయాన్నే ఎనిమిది గంటలు మా ఇంట్లోకి వచ్చి ఇప్పుడు దాకా ఉన్నారు పాపం, బిడ్డలకి భోజనం ఎత్తుకోపోలేని పరిస్థితి. ఆ పరిస్థితి తీసుకురావద్దు దయచేసి. ఈ విషయంలో వినయ్ సీఎం డాష్ బోర్డుకి పంపించండి. అది మహిళలకి మనం ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టాం డిఆర్డబ్ల్యూ కళాశాలలో. వాళ్ళకి ఇంతవరకు మిషన్లు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. వాళ్ళు ఉదయం నుంచి పాపం మొన్న వచ్చారు, ఈరోజు వచ్చారు. అది చాలా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పత్రికా మిత్రులు మా కోఆపరేట్ చేయమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు వచ్చే అర్జీలు మీ అందరి డిపార్ట్మెంట్కి వస్తాయి. దయచేసి పరిష్కరించే దిశగా మీరు అందరూ కూడా నాకు కోఆపరేట్ చేయమని చెప్పి కూడా మనందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.